ఈ గ్యాప్ లేదో వచ్చింది, వచ్చిపోయింది ఇట్లా. ఏందది లేకపోయింది? అమ్మో అబ్బాయి, అంటే మీది జంప్ మ్యారేజా?
జంప్ మ్యారేజ్. జంప్ అంటే కూడా నార్మల్ జంప్ కాదు. మేము లేచిపోయి వస్తుంటే వీళ్ళ ఊరు దాటి నెక్స్ట్ ఊరికి ఇంకో నెక్స్ట్ బస్ ఎక్కుతున్నాం అనగా ఆ బస్సు దగ్గర వీళ్ళన్న వచ్చింది వీళ్ళన్న వచ్చింది
వామ్మో, అయితే పెద్ద స్టోరీనే ఉంది.
ఫోర్ అవర్స్ మాట్లాడుతున్నాను. ఆ స్క్రీన్ షాట్ కూడా పెడతాను నేను సైడ్లో.
అవర్సా?
Four hours.
Four hours
పిల్లగాడా ఎరుక వెట్టేసుకోరవో పిల్ల.
ఫస్ట్ తన్ని నువ్వు ఏమని పిలిచినావు చెప్పు చెప్పు ప్లీజ్. ఏమని పిలిచిండు?
Sister sister
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
అంటే I love you అని డైరెక్ట్గా కూడా చెప్పాలి ఒక కొటేషన్. ఆ కొటేషన్ ఏంటంటే dairy milk is so yummy, you can be my children's mummy.
వాయమ్మో, ఇలా దుంపల్లే దుంపల్లే.
గాలి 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 ఊగవిలయ్యో నా పానమంతా గాలి గాలి నాయో.
ఈ మమ్మీ అవ్వడానికి నువ్వు ఓకే చేసినావు. అయితే
నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే.
కోపం తొందరగా వచ్చేటోళ్ళు చాలా మంచి హార్ట్ ఉంటుందంట.
ఈ జన్మలో ఈ బంధము
బాగా చూసుకుంటాడు.
వినలేదా కాస్తైనా నీ ఎదసడిలోనే లేనా.
నచ్చేదంటే ఇక అన్నీ నచ్చుతాయి.
సారా తళుకు తార తనివి తీర పలుకగా.
సరే, మీ ఇంట్లో తెలుసా? మీ అంటే మీరిద్దరు లవ్లో ఉన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా? మీ మమ్మీకి చెప్పి లవ్ చేసినావా? మీ మమ్మీకి చెప్పి లవ్ చేసినావా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చూస్తే ఇక ఈమెకి మ్యారేజ్
ఓకే, అది వన్ మంత్ ఏమో ఫోన్ తీసుకున్నాడు అన్న. వాళ్ళు మాట్లాడరు ఇంకా మా వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళు కానీ మీ డాడీ వాళ్ళు కానీ మీ డాడీ వాళ్ళు కానీ
ఎవరు ఎవరు
కులం తక్కువ నా కొడకా, నీకు నా చెల్లి కావాల్సి వచ్చిందిరా.
ఈ కులమునెవ్వడు వెట్టిండే నీకు నాకు అడ్డు గోడ లెక్క.
కానీ ఎట్లా పట్టుకున్నారేమో తెలియదు కానీ పోలీసు వాళ్ళు పాస్ వస్తుంది. ఎస్ఐ గారు ఇక కానిస్టేబుల్స్ వాళ్ళందరూ చాలా ఫోన్ చేసి ఇట్లా బెదిరించడం. మేము ఎక్కడున్నామో మేము లొకేషన్స్ ఫోన్లో లొకేషన్స్ అన్నీ ఆఫ్ చేసుకున్నా కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీరు ఇక్కడ ఉన్నారు, ఈ ఈ ప్లేస్లో ఉన్నారు కదా, కరెక్ట్ చెప్తారు.
కరెక్టే చెప్తారు వాళ్ళు అప్పుడు.
కరెక్ట్ చెప్పు.
మేము
So hi to all, welcome to our channel. And చాలా రోజుల తర్వాత సూపర్ గెస్ట్లు నా ఛానల్కి రావడం I'm very happy. And Umasri and Manohar Krishna. Manohar Krishna
పిల్లగాడా ఎరుక వెట్టేసుకోరవో పిల్ల.
మనోహర్
Manohar కృష్ణ లేదా?
Krishna ఏం కదా మనం
ఎందులో కృష్ణ లేదు? మరి మీ లవ్ ఎట్లా స్టార్ట్ అయింది? కృష్ణ ఉంటేనే కదా స్టార్ట్ అయ్యేది. అంటే లవ్ ట్రాక్ నడిచిందంటే అక్కడ కృష్ణ లీలలు ఉంటేనే కదా లవ్ ట్రాక్ స్టార్ట్ అయ్యేది.
అంటే లీలలు ఉంటాయేమో కానీ
లీలలు ఉన్నాయి కానీ కృష్ణ లేదు నేమ్లో.
అయితే నేమైతే only Manohar.
Manohar
So very nice.
సో ఫ్రెండ్స్, మీకు అందరికీ అన్న తెలుసు కదా, చాలా మంది చాలా ఛానల్స్లో interview లు తీసుకున్నారు. కొన్ని ఐడ్రీమ్ మీడియా అండ్ సుమన్ టీవీ వాళ్ళు, ఇంకా నాకు తెలియని వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఛానల్స్ వల్ల తీసుకున్నారు. సో ఇంత పెద్ద అన్న interview చేస్తుంటే అన్న పక్కన మేము కూర్చోడమే చాలా హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది నాకైతే.
హ్యాపీ అనడం బాగుంది, బట్ పెద్ద అన్న అనేసరికి నేను ఎక్కడో అనుకుంటున్నా. అట్లేం లేదు, మనం మనమంతా ఒకటే అండ్ అంతా సెట్టింగ్ అన్నట్టు. So Manohar and Umasri, so first me number అంటే నేను ఒకరి నంబర్ ఒకరికి ఎట్లా వచ్చింది?
పరిచయం అయింది అది పెద్ద కథ, అంటే చాలా లెంత్ ఉంటుంది, షార్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేసే వాళ్ళకి.
జస్ట్ షార్ట్గా చెప్తే.
ఒక గ్రూప్ ఉండే, సో ఇట్లా షూటింగ్ సంబంధించిన వాళ్ళది ఒక గ్రూప్ ఉండే.
ఓకే
అందులో ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి పేరే వాళ్ళు ఏం చెప్పట్లేదు చెప్పట్లేదు కానీ అందులో ఒక అమ్మాయి పరిచయం అయింది.
ఓకే
ఆ అమ్మాయికి వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్కి ఏదో సమ్ లవ్ ప్రాబ్లమ్ ఉంటే నన్ను హెల్ప్ అడిగింది. అంటే వాళ్ళ ఇన్స్టాలో ఇట్లా ఫొటోస్ ఉన్నాయి, ఇట్లా డిలీట్ చేయాలని నన్ను హెల్ప్ అడిగింది.
ఓకే ఓకే
నేను ఆమెకి హెల్ప్ చేస్తుంటే ఆమె ఫ్రెండ్ ఈమె తగిలింది.
వామ్మో, ఓకే ఓకే ఓకే.
ఆమె వాళ్ళ ఫ్రెండ్ ఈమె. సో ఈ ఆ ఫ్రెండ్స్ friends కానీ ఈమె ఎందుకు పరిచయం అయిందంటే ఆమె ఏమంటుంది, నా తప్పు లేదని చెప్పడానికి సాక్షిగా ఈమె నెంబర్ ఇచ్చింది.
Friends friends friends
అంటే నంబరు అంటే ఇట్లా షిఫ్ట్ అయిపోయి ఇద్దరు స్లోగా.
మా షిఫ్ట్ అయిపోయింది ఇక.
ఇంకోటి నాకు ఒకటి మనోడు ఈ గ్యాప్లో మాకున్న ఈ వన్ మంత్లో చెప్పిండు. ఫస్ట్ తను నువ్వు ఏమని పిలిచినావు? నిజం చెప్పు, నువ్వు నువ్వు చెప్పు Uma, చెప్పు చెప్పు ప్లీజ్. ఏమని పిలిచిండు?
sister sister
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
సిస్టర్ అంటే అక్క,
అక్క అక్క అంతే చెల్లెని.
అక్కన చెల్లెనని పిలిచినావు. కట్ చేస్తే నా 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 నా
పిప్పి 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 పెళ్లి సందడి.
అక్కడ దాకా వచ్చింది.
ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆ brother and sisters bond one year నుంచి వన్ ఇయర్ నుంచి
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు, నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
వాయమ్మ దేవుడు, 1 year తర్వాత స్లోగా లవ్ love propose ఎవరు చేశారు?
నేను నేనే
నువ్వేనా? ఎట్లా చేసినావు? అంటే జస్ట్ కాల్లో చెప్పేసినావా లేదా
అది కాళ్ళ కాదు, మంచి టైం చూసి చెప్పిన కొటేషన్ అది.
ఒక కొటేషన్ రాసి
అంటే I love you అని డైరెక్ట్గా కూడా చెప్పాలి, ఒక కొటేషన్ అది.
కొటేషన్ ఎట్లా గూగుల్లోనా లేకపోతే బ్రెయినా?
లేదు నార్మల్గా నేనే క్రియేట్ చేసుకున్నది.
బ్రెయిన్లోనే చెప్తే బాగుంటుంది మరి.
చెప్పాలి అది డైరీ మిల్క్.
మళ్ళీ ఎప్పుడు.
లేదు ఇప్పుడు చెప్తే కొంచెం మా వాళ్ళు కూడా వింటారు కదా, ఎవరు ఏమనుకోరు, చాలా బాగుంటుంది చెప్పు.
మీరేమనుకోదు మరి, ఓకేనా?
అయ్యో.
సో ఆ కొటేషన్ ఏంటంటే, Dairy Milk is so yummy, you can be my children's mummy.
వాయమ్మో ఇలా దుంపల్లే దుంపల్లే.
గాలి గాలి నా పానమంతా గాలి గాలి నాయి.
ఏందయ్యా ఇది? ఇది నేను ఎప్పుడు చూడలే అసలు. ఇది కూడా love propose చేస్తారా?
నేను చేసిన
అంటే ఈ మమ్మీ అవ్వడానికి నువ్వు ఓకే చేసినావు అయితే, ఈ మమ్మీ అవ్వడానికి నువ్వు ఓకే చేసినావు అయితే.
నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే.
So very nice. అట్లా ప్రపోజ్ చేసినప్పుడు నీ ఫీలింగ్?
ఫస్ట్ నో చెప్పినాను. మళ్ళీ తర్వాత కొంచెం మళ్ళీ చాటింగ్స్ అట్లా రిక్వెస్ట్ చేయడం అట్లా జరిగితే మళ్ళీ తర్వాత ఓకే.
సరే ఇక ఎందుకులే మనోడు మరీ ఇక.
అంటే మంచోడు.
ఓకే, అయితే ఇప్పుడు ఒక ఎన్ని డేస్ టైం పట్టింది మామూలుగా మనోడు లవ్ యాక్సెప్ట్ చేయడానికి?
ఇట్లా One week
One week.
అంతకుముందు 1 year మీ Friendship
one year.
Six.
ఆ ఫోన్ కాల్స్ కూడా నా అంటే మేము బ్రదర్ అండ్ సిస్టర్స్ బాండ్లో ఉన్నప్పుడు ఫోర్ అవర్స్ మాట్లాడుతున్నాను. ఆ స్క్రీన్ షాట్ కూడా పెడతాను నేను సైడ్లో.
అవర్సా?
Four hours త్రీయా?
Four hours, Four ఒకటి ఉంది, సిక్స్ ఒకటి ఉంది,
సిక్స్ ఏడుంది?
వారి అన్ని గంటలు మాట్లాడిరా.
సిక్స్ ఉంది.
కానీ నిజంగా తను ఉమాశ్రీ ఫస్ట్ మనోడు love propose చేసిన వెంటనే నో అని చెప్పింది చూసారా, అది చాలా మంచి. ఎందుకంటే ఆ అబ్బాయి ప్రపోజ్ చేసిండనంటే అన్ని రోజులు ఫ్రెండ్షిప్ ఉండి ఇప్పుడు సడన్గా ప్రపోజ్ అనగానే నార్మల్ వేరే మైండ్ ఉన్న గర్ల్స్ అయితే సరే ఓకేలే అన్నట్టు యూజ్ అండ్ త్రో అన్నట్టు ఉంటారు. కొన్ని డేస్ ఆమె టైం తీసుకొని మళ్ళీ థింక్ చేసి మనోడు ఓకేనా కదా లైఫ్కి అని థింక్ చేసుకొని యాక్సెప్ట్ చేయడం అనేది మంచి లక్షణం అని నాకు అనిపిస్తుంది. ఫైనల్లీ ఇట్లా ఉన్నారనమాట. అండ్ ఇంకొకటి, ఈ లవ్ ట్రాక్ మధ్యలో ఎప్పుడన్నా మీ ఇద్దరికి గొడవ జరిగిన సిచ్యువేషన్ ఉందా?
గొడవ జరిగిందంటే
నార్మల్ లవర్స్కి అవుతుంటాయి కదా,
అవి చిన్న చిన్న గొడవలు, అంత పెద్దగా కొట్టుకొని ఏం లేదు, కానీ చిన్న చిన్నవి.
కొట్టుకునేంత లేదు, ఆమె ఊర్లో ఉంది, నువ్వు ఇక్కడ ఏడ కొడతారు కొట్లాడతారు మీరు.
ఇంకోటి, ఆ మా లవ్ స్టార్ట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ స్టార్ట్ అయిన కాడికి వెళ్ళి నేను ఈమె లేకపోయేంత వరకు నేను ఒక్కసారి కూడా ఇంత కాల్ మాట్లాడలేదు, చాటింగ్ నడుస్తుంది మొత్తం.
ఈ గ్యాప్ ఏదో వచ్చింది, వచ్చిపోయింది ఇట్లా. ఏందది?
లేకపోయి
అమ్మో అబ్బాయి, అంటే మీది జంప్ మ్యారేజా?
జంప్ మ్యారేజ్,
అయ్యా నాకు ఇప్పటివరకు తెలియదు అసలు. వీళ్ళు నార్మల్గా ఏమంటారు పెళ్ళి ఫ్యామిలీస్ అనుకుంటున్నా, అంటే జంపా మీది?
జంప్ మ్యారేజ్ అది. జంప్ అంటే కూడా నార్మల్ జంప్ కాదు, అన్ని పోలీస్ కాల్స్ అయినాయి. వీళ్ళ మీ అన్నలే వాళ్ళు ఎమ్మడి పడిరు, బస్సు దగ్గరకు వచ్చారు, అంతా పెద్ద తతంగం అయ్యి ఎటెటో పోయి మళ్ళా ఇక్కడ ఉన్నాము.
మా అన్నలు.
వామ్మో, అయితే పెద్ద స్టోరీనే ఉంది. అండ్ ఇంకోటి, మీ ఇద్దరిలో ఫస్ట్ ఉమాని అడుగుదాం. ఉమాని అడుగుదాం అనగానే ఉమా నాకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో నాకు మూడే మార్కులు వచ్చినాయి అన్నట్టు
నో.
చాణక్యం అమాయకమిర్కించం.
తేడా అయిపోయింది. ఏం లేదు, మనోహర్లో నీకు నచ్చని పాయింట్ ఏంటి?
కోపం, కోపం.
కోపం తొందర వస్తుందా?
వస్తది.
నీకు ఇంకో మంచి చెప్పాలా, కోపం తొందరగా వచ్చేటోళ్ళు చాలా మంచి హార్ట్ ఉంటుందంట. కోపం తొందరగా వచ్చేటోళ్ళు చాలా మంచి హార్ట్ ఉంటుందంట.
ఈ జన్మలో ఈ బంధము.
అవును.
సరే, అండ్ నచ్చేది?
నచ్చదంటే ప్రేమ, బాగా చూసుకుంటాడు.
వినలేదా కాస్తైనా నీ ఎదసడిలోనే లేనా?
ఓకే, నీకేం కావాలన్నా దగ్గర ఉండి చూసుకుంటాడు.
కేరింగ్ ఎక్కువుంటది.
ఓకే, నీకు ఉమాలో నచ్చంది ఏంటి?
నచ్చింది. ఆమె కూడా సేమ్ ఉత్తని కోపం వస్తుంది. నేను నార్మల్గా ఆడ సోఫాలో ఆడ సోఫాలో ఎక్కడైనా సమ్ కూర్చున్నా నా వర్క్ నేను చేసుకుంటున్నా అంటే ఉండటానికి గెలుస్తుంది, ఏం గెలుస్తుంది తెలియదు, ఏం గెలుస్తుంది తెలియదు.
ఆ,
ఆధారం ఆమె ఓంకారం, ఆడదే ఆధారం.
అంటే వర్క్‌లో ఉంటే ఇగ పట్టించుకోడు అందుకు.
నన్ను పట్టించుకోలేడు అట్లా అట్లా మాట్లాడుతుంది.
సరే, నచ్చేది?
నచ్చేదంటే ఇక అన్నీ నచ్చుతాయి.
సారా తళుకు తార తనివి తీర పలుకగా.
సరే, అండ్ ఇంకో చిన్న డౌట్, అంటే నార్మల్గా లవ్లో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, కొందరికి తెలియదు. తెలిసినప్పుడు కొంత ఇబ్బందులు అయితే, తెలియకపోతే వేరే ఉంటుంది. సరే, మీ ఇంట్లో తెలుసా? మీ అంటే మీరిద్దరు లవ్లో ఉన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా?
తెలీదు. తెలిస్తే ఈడ దాకా వచ్చేదా అసలు?
తెలియదు. అమ్మ బాబోయ్, అంటే లైక్ మాలాగనే. సరే, ఓకే. అండ్ నీకు మీ ఇంట్లో తెలుసా?
మా ఇంట్లో అయితే మా డాడీ కొంచెం అటు కొడతా నరుకుతా అన్నట్టు అట్లుంటాడు. మా మమ్మీ కొంచెం స్మూత్గా ఉంటారు. మా మమ్మీకి అయితే తెలుసు.
మీ మమ్మీకి చెప్పి లవ్ చేసినావా? మీ మమ్మీకి చెప్పి లవ్ చేసినావా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అమ్మ బాబోయ్,
ఒకరోజు నాతో కాల్ గూడా మాట్లాడిండు.
వీళ్ళ మమ్మీనా?
హ్మ్.
నేను ఈమెకు ప్రపోజ్ చేసిన నెక్స్ట్ డేనే మా మమ్మీతో ఫోన్ మాట్లాడించాను.
ఉహుం, అయితే మంచి మమ్మీ, మంచి కొడుకు,
మంచిగా
మంచి అత్త.
ఆ, మంచి అత్త. ఇప్పుడు మీ ఇంట్లో తెలియలేదు కదా, ఎప్పుడు తెలిసింది? నార్మల్ అంటే మొబైల్ చెక్ చేయడం కానీ అట్లా ఏమన్నా?
ఆ! అట్లేం లేదు. మేము జంప్ అయినాకనే తెలిసింది.
జంప్ అయినాకనంటే ఆమెకు చెప్తాం రావట్లేదు. జంప్ కాకముందే వీళ్ళ ఇంట్లో ఫోన్ చే ఎప్పుడో చెక్ అంటే నా అంటే పర్టికులర్గా చెక్ చేయలే, నార్మల్ చూస్తే నా నెంబర్ దొరికింది, చాటింగ్ చూసేసి డిలీట్ చేయలే మీ గొర్రె
చాటింగ్ డిలీట్ చేయాలి
చాటింగ్ డిలీట్ చేయలే. వాళ్ళ అన్న చూసిండు, చూస్తే ఇక ఈమెకి మ్యారేజ్
ఆ! ఓకే. అది వన్ మంత్ ఏమో ఫోను తీసుకున్నాడన్న.
అట్లా దొరికింది.
మీ అన్నయ్య?
ఇక వాళ్ళు ఏమంటారంటే అప్పుడే మ్యారేజ్ మ్యాటర్ తీసేసారు వాళ్ళ ఇంట్లో, ఈమెకి ఇక పెళ్లి చేసేద్దాం అది ఇది అంటే నా వేరే వేరే పెళ్ళి.
ఆ, నీతో పెళ్ళా వేరే పెళ్ళా? వేరే పెళ్ళియా? ఓకే.
ఇక నాకు ఈమె ఫోన్ చేసి ఒకరోజు ఏడ్చింది, ఇక ఇట్లా ఇట్లా అంటారు అంటే నాకు మనసు ఆగక ఇక నేను అప్పుడు చేతిలో నా అమౌంట్ కూడా లేవు, ఒక్క రూపాయి లేవు.
ఉమ్.
అక్కడిక్కడ అమౌంట్ చేసుకుని వచ్చి ఈమె తీసుకొని జంప్ అయిపోయింది. ఇక.
నాకు ఇదంతా వింటుంటే నాకు కొంచెం డౌట్ వస్తుంది యాక్చువల్లీ. అంటే ఫస్ట్ మీ ఇప్పుడు ప్రజెంట్ మీ ఇంట్లో అంతా క్లియరా, సెట్టా మరి మీ ఇంట్లో వీళ్ళ ఇంట్లో?
అహా!
ఇంకా కొందరు మాట్లాడని
వీళ్ళింట్లో
మా ఇంట్లో
వాళ్ళు ఉన్నారు.
కొంచెం వీళ్ళింట్లో సెట్టే. కానీ మా ఇంట్లో వాళ్ళు
మా ఇంట్లో అయితే సెట్.
ఇప్పుడు
మాట్లాడరు ఇంకా మా వాళ్ళు.
ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళు కానీ మీ డాడీ వాళ్ళు కానీ మీ డాడీ వాళ్ళు కానీ
ఎవరు మాట్లాడరు. ఎవరు మాట్లాడరు.
కులం తక్కువ నా కొడకా, నీకు నా చెల్లి కావాల్సి వచ్చిందిరా.
ఈ కులమునెవ్వడు వెట్టిండే నీకు నాకు అడ్డు గోడ లెక్క.
ఇప్పుడు మాట్లాడట్లేదా వాళ్ళు ఎవరు?
లేదు లేదు,
మరి ఇప్పుడు ఈ వీడియో చూస్తే ఏం కదా?
ఏం కాదు, ఏం కాదు,
మన కోసం చేస్తున్నామా మనం? మన కోసం చేస్తున్నాం కదా.
ఆ, ఇప్పుడు మీకోసమైనా కానీ చూస్తే ఏమన్నారా అంటున్నా నార్మల్.
ఏమన్నా
ఏమన్నారు?
సో అండ్ ఇంకోటి, మీ జంపింగ్ అది ఇది అనేది వింటున్నా కదా నేను, ఆ, మీ మధ్య అంటే ఆ జంపింగ్ టైంలో కానీ అండ్ లవ్లో ఉన్నప్పుడు కానీ ఏమన్నా పెద్ద ఇష్యూ ఏమన్నా జరిగిందా?
పెద్ద ఇష్యూ అంటే మేము లేచిపోయి వస్తుంటే వీళ్ళ ఊరు దాటి నెక్స్ట్ ఊరికి ఇంకో నెక్స్ట్ బస్ ఎక్కుతున్నాం అనంగా ఆ బస్సు దగ్గర వీళ్ళన్న వచ్చింది, వీళ్ళన్న వచ్చింది బస్సు దగ్గరికే.
<laughs>
కానీ బస్సు దగ్గరికి వచ్చింది కానీ ఆ బస్సు ఎక్కలే, వేరే బస్సు ఎక్కిండు.
అంటే మీకోసం వచ్చిందా లేకపోతే?
ఆ బస్సు ఎక్కలే. అంటే ఆయన దేనికోసం వచ్చిండో అది తెలియదు కానీ అటు బస్సు ఎక్కుదామని వచ్చిండు, కానీ ఆ బస్సు ఎక్కకుండా దాన్ని మా వెనకొచ్చే బస్సు ఎక్కిండు.
వర్క్ పైన వచ్చిండు. అంటే ఆ రోజు హైదరాబాద్ వచ్చిండు, ఏదో పని మీద బైక్ పైన వచ్చిండు.
ఓకే,
మళ్ళీ ఏమన్నా బస్కి వచ్చిండు, బస్ స్టేషన్ కాడ కనిపించిండు.
కానీ మేము వచ్చే బస్సు ఎక్కకుండా పక్క బస్సు ఎక్కిండంటే మా లక్ అనుకోవాలి. మేము అదే బస్సులో కూర్చున్నాం.
అదృష్టం.
ఇక అప్పుడు చూసింటే ఇక అయిపోయింది. నెక్స్ట్ అది అయిన తర్వాత ఇంక మేము ఆడికి వెళ్ళిపోయినాం. పోయిన వన్ డే తర్వాత మేము మా సిమ్లోనే మీకు పక్కకు పడేసిన కొత్త సిమ్ని తీసుకున్నాం. కానీ ఎట్లా పట్టుకున్నారో ఏమో తెలియదు కానీ పోలీసు వాళ్ళు కాల్స్ వస్తాయి
మీ నెంబర్కా?
మా నెంబర్
మెయిల్ త్రూ ఉన్నదేమో అది.
అది అదేమో అదంతా నాకు
అంటే నా ఆధార్ కార్డు నుండి వాళ్ళు
ఎస్ఐ గారు ఇక కానిస్టేబుల్స్ వాళ్ళందరూ చాలా ఫోన్ చేసి ఇట్లా బెదిరించడం, మేము ఎక్కడున్నామో మేము లొకేషన్స్ ఫోన్లో లొకేషన్స్ అన్నీ ఆఫ్ చేసుకున్నా కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీరు ఇక్కడ ఉన్నారు, ఈ ఈ ప్లేస్లో ఉన్నారు కదా, కరెక్ట్ చెప్తారు.
కరెక్టే చెప్తారు వాళ్ళు అప్పుడు?
మేము
కరెక్ట్ చెప్పు,
వా.
ఎక్కడున్నామో అది రోడ్ నెంబర్, అది రోడ్ నెంబర్తో సహా రోడ్ నెంబర్ హౌస్ నెంబర్తో కరెక్ట్ చెప్తున్నారు.
ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా చెప్పారు.
ఆహా.
అట్లా చాలా అంటే చాలా టెన్షన్ అయింది. అది ఏంది ఏంటిది అనేది ఇంకా చాలా ఉన్నాయి అందులో డెప్త్ వెళ్తే, కానీ అది నెక్స్ట్ వేరే వీడియో.
ఆ డెప్త్ అంతా మీరు తర్వాత కూర్చొని క్లియర్గా మాట్లాడండి, ఎందుకంటే నాకు ఈ జంపింగ్స్ అవన్నీ నాకు తెలియదు first of all. So nice. అంటే చాలా ఇయర్స్ నుంచి నా అంటే మన ఛానల్స్కి డై హార్డ్ సబ్స్క్రైబర్ మనోడు, ఇప్పుడు ఒక లైక్ ఏ ఫ్యామిలీ మెంబర్ లాగా ఇక్కడే క్లోజ్ దగ్గర నియర్ బై అయిపోయిండు. So very happy. And అంటే మీన్ ఇంకొక చిన్న విషయం చెప్పాలి, love story అది అనగానే చిన్న వయసులో ఈ లవ్లు ఇవన్నీ ఎందుకు ఏంటి అని కొన్ని ఉంటాయి, కానీ ఆ ఏజ్లో మనం ఎవరికి ఏం చెప్పినా ఆ బ్రెయిన్కి ఎక్కవు. అంటే I mean ఆ సిచ్యువేషన్లో నేను కూడా ఉండే కొన్ని ఇయర్స్ బ్యాక్, అప్ టు ఒక ఒక ten years twelve years back నేను కూడా అదే లవ్ ట్రాక్లో ఉండి ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఇప్పుడు హ్యాపీగా మేము ఇద్దరం ఉంటున్నాం. వీళ్ళు చూడండి, one year after one and half year తర్వాత వీళ్ళు love propose అప్పటికి ఓకే చేసుకొని పెళ్లి దాకా వెళ్ళారు. సో అట్లా కొంచెం థింక్ చేసుకొని what is what అన్నీ చూసుకొని love propose యాక్సెప్ట్ చేయడం చేయండి మీరు కూడా. అండ్ ఈ చిన్న బ్లాగ్ మీకు నచ్చితే వీళ్ళని సపోర్ట్ చేయండి.
సో ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే మేమిద్దరం ఎట్లా జంప్ అయినాం, what is what అనేది పెద్ద అది చేసింది. నెక్స్ట్ వీడియో దీని తర్వాత నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. సో కొంచెం మంచిగా చూడండి, సపోర్ట్ చేయండి. మాకు ఇక ఉన్నారంటే సపోర్ట్ సపోర్టింగ్ ఉందంటే అన్నున్నాడు. ఇక మీరు మా మమ్మీ డాడీ తప్పితే ఇంకా ఎవరు మమ్మల్ని సపోర్ట్ అయితే చేస్తలేరు. సో ఏమైనా ఉన్నా కానీ మీకే చెప్పుకోవాలి, మీతోనే చెప్పుకుంటాం కాబట్టి కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి మమ్మల్ని.
Nice, thank you, very nice.